ధర్మం గెలిచింది. చంద్రబాబు నాయుడు ప్రత్యక్షంగా నా పైన చూపించి కరుణించి ఈరోజు మీ ముందు ఒక శాసనసభ్యుడు ఉన్నారంటే వారి పెట్టిన బిచ్చు అనేటువంటిది మా కేడర్కి అంతా కూడా తెలియజేస్తుంది. ఇది జీవితంలో మరవరాని ఘట్టం. ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇలాంటి సంభవం జరగలేదు. చాలామంది వచ్చారు వైఎస్ఆర్సీపీ నుంచి, అంటే నాకంటే ముందు, నేను పార్టీలు రాకముందు కూడా వాళ్ళు నాకంటే ముందు వచ్చారు, ఎమ్మెల్సీ పాల్గొన్నారు, సహాయం చేశారు. అలాంటి వాళ్ళకి ఇవ్వడం తప్పలే. కానీ నేను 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 చేసిన కార్యక్రమాల గురించి ఎవడో చేసిన తప్పుకు నన్ను బలి చేస్తే దాన్ని చెప్పిన దానికి సాక్షాత్ చంద్రబాబు నాయుడు చేసిన ప్రేమ అభిమానికి మరోసారి మీ ఇద్దరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు మీ ముందు ఒకటి చెప్తున్నాను. అనేక పర్యాయాలు గౌరవ మాజీ మంత్రి పైన మనం అపాయింట్ చేయాల్సిన అవసరం నాకు లేదు. ఒకరిపైన ఎప్పుడు కూడా చెప్పిన వాడిని కాదు నేను. నేను ఎంతవరకు ఏ నాయకుడిని విమర్శించిన సందర్భం లేదు. సమయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాల్సి వచ్చింది. స్పెసిఫిక్గా నన్ను టార్గెట్ చేశాడు ఈ పెద్దిరెడ్డి రామచంద్ర. మందులు తెప్పించడం ఇక్కడనే నాగలాపురంలో పట్టారు, నాగలాపురంలో పట్టారు, ఎక్సైజ్ వాళ్ళు పట్టారు, కారు కూడా సీజ్ చేశారు. ఇవి కాకుండా మళ్ళా మందులు తెచ్చారు, డబ్బులు పంచారు, ఎస్సీ నాయకులు కొన్నారు, రకరకాలు వచ్చాడు. అతనేందో ఈడ ముద్రించి ఈ నియోజకవర్గం కాపాడు మారిగా నేను చూసుకుంటాను సత్యుడు. ఏంది చూసుకునేది? నీవు ఎత్తుకున్న ముప్పై మూడు రోడ్లు నీవు నాశనం చేసావే, అన్ని శిలాపలకలు వేసేసి వెళ్ళిపోయినావే, ఇదే నాలుగు రోడ్డు శిలాపలక నీవే వేసావే, ఏది చేసి నేను పెట్టుకుని చేశానే, నేను చూస్తాను నేను చూస్తాను చెప్పి ఒక అమాయకుడిని తీసుకొచ్చి పెట్టి మన ప్రాంతం కాని వాడిని తీసుకొచ్చి పెట్టి ఈరోజు ఉండగలుగుతాడా ఏంటి అతను? నేను పంతొమ్మిదిలో పద్నాలుగులో ఓడినా రెండు వేల ఓడితో నియోజకవర్గంలో చక్రాల దిగి గల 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 గలని తిరిగా నేను. మనం ఎందుకు ఓడాం బా, ఎందుకు మళ్ళా పట్టుకోవాలనే ఉద్దేశంతో మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి ప్రజల ఆశీస్సులతో నలభై ఐదు వేల ఓట్లతో గెలిచాను. ఆ పట్టుత్వం సంకల్పం వచ్చాము. ఒక ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యే అంటే దోసుకో దాచుకోవడం కాదు, ప్రజలకు సేవ చేయడం మా ప్రజాప్రతినిధి. మెంబర్ ఆఫ్ లిస్ట్ అసెంబ్లీ దేనికి వస్తారండి? ప్రజల కష్టాలు తెలుసుకుని వాళ్ళకి అవసరం సహాయం చేయడానికి. అంత తప్ప ఇక్కడ ఖనిజాలు ఉందని చెప్పి ఆది మనం ఓడిపోవాలా, నేను పెట్టిన క్యాంటీన్ రావాలా, ఆడు వస్తేనే నేను ఖనిజం దోసుకోవాలా, ఇసుక దోసుకోవాలా, మట్టి దోసుకోవాలా, గ్రావెల్ దోసుకుని మెట్లు ఎత్తుకు ఎత్తుకొని వెళ్ళాలా అనే ఆలోచనతో మీరు చేశారు. దానికి తగ్గట్టు నాయకులను పరిగిస్తారు. ఈ నాయకులు ఎందుకు పరిగిస్తున్నారు బా? ఎవరు అతను, ఎక్కడ పుట్టాడు? ఈరోజు చూసావా? ఈరోజు భగవంతుడు ఉన్నాడండి. భగ నేను అనేక సందర్భాలు చెప్పాను మీకు, ధర్మం గెలుస్తుంది. ఈరోజు చూసావా వాళ్ళకి వాళ్ళకి ఈరోజు పుంగనూరులో పెద్దిరెడ్డి మా కాన్స్టిట్యూన్సీ రాకూడదు తరంతున్నారు ఆడ. ఈరోజు ఈడ ఈడ పెద్ద ఆయన పెద్ద ఆయన ఏడు నుంచి పరిగెత్తారు. పెద్ద ఆయన రోడ్లను చూసి నాశనం చేసిన ఊర్లో ఇదే రోడ్డు ఎత్తుకున్నాడు పెద్ద ఆయన. ఏం పెద్ద ఆయన మా రోడ్లు ఎత్తుకునే చేయలేదని అడగకుండా పెద్ద ఆయన దగ్గరికి పోతాం, పెద్ద ఆయన దగ్గరికి పోతాం. ఏం వీళ్ళ ఇంట్లో పుట్టినాడు పెద్ద ఆయన?
అందరికంటే పెద్ద ఆయన ఏది ఇంటికి పెద్ద ఆయన ఎవరు అంటారంటే అన్నదమ్ములు ఎవరిని పెడితే మా పెద్దోడు అంటాడు, మా నడిపోడు అంటాడు, మా చిన్నోడు అంటాడు. పెద్ద ఆయన దగ్గరికి పోతాం, తెలా లేచి పెద్ద ఆయన దగ్గర పోయేది వీళ్ళు. నేను ఎమ్మెల్యే నన్ను వదిలేస్తారు, పెద్ద ఆయన దగ్గర పోయేస్తాం బా. వాళ్ళ కాళ్ళు మొక్కుకొని వచ్చేది. ఏం చేశాడు పెద్ద ఆయన? మన ఖనిజాలను దోసుకుపోయినాడయ్యా. ఇంకొక అతను బ్రోకర్ ఉన్నాడు తిరుపతిలో, ఒక మనిషి బ్రోకరు, అతను న్యూస్లో చెప్తా, ఎంక్వైరీ పెట్టిస్తా, వదలను. బ్రోకర్ చేసేసుకొని అన్ని మాలలంతా చెడిపేసినాడు మనిషి. ఇరవై లక్షలు తీసుకునేది, మాలలకి ఐదు వందలు ఐదు వందలు ఇచ్చేసేది, మొత్తం అంతా జోబులు ఎత్తుకుని వచ్చేది. వాడే వస్తే దిగితే వీళ్ళు మాలలంతా పోయేది వాడి దగ్గరికి. ఎందుకు వస్తాడు, ఎందుకు పోతాడు అబ్బాయి, ఎంత సంపాదించుకుంటున్నాడు, మీరు ఎంత తీసుకుంటున్నారు? మీ ఐదు వందల రూపాయలు బిర్యానీ హాస్పిటల్కి పోతే ఐదు కోట్లు సంపాదించుకుని వాడు వెళ్ళిపోయినాడు. ఎక్కడి నుంచి వచ్చింది నీకు? నీకు భవనం బంగళాలు కట్టుకుంటున్నాడు తిరుపతిలో, ఎక్కడి నుంచి వచ్చింది? నీ స్తోమత ఎంత, నీ ఆస్తి ఎంత, నీ పరువు ఎంత, నీ ప్రతిష్ట ఎంత, నీకు మన క్యారెక్టర్ తెలీదా? నీ బ్రోకర్తను చేసుకుని నాశనం చేసి ప్రతి నిత్యం ఒక్కొక్క మండలం రమ్మనేది వాళ్ళపైన లేని పని చెప్పేసి ఆ మిథునులతో కలుసుకొని నాశనం చేసి నాశనం సర్వనాశనం చేశారు సత్యవేడు కాన్స్టిట్యున్సీ. వాడికిచ్చే చైర్మన్, వీడికిచ్చే చైర్మన్, వీడికి చేసేది, వాడికి తీసేయి, ఏ అపసొత్తు మారిగా మమ్మల్ని ఐదేళ్ళు ప్రభుత్వం దుర్వినియోగం చేశారు. ఈరోజు కళ్ళ కనబడి నిన్న రామానాయుడు ఇచ్చాడు స్టేట్మెంట్, ఆరు వందల కోట్లు పెద్దిరెడ్డి స్వాహా చేసేసాడు, ఆరు వందల కోట్లు అని చెప్పించాడు. వస్తుంది. ఇరిగేషన్ ఎంత చేశాడు, మైన్స్ ఎంత తీసుకున్నాడు, గ్రానైట్లు ఎంత తీసుకున్నాడు, నిన్న చిత్తూరు వాళ్ళ ఆఫీసు కాల్చేశారు. ప్రజలు తిరగబడితే ఏమీ చేయలేరండి. ప్రజల ముందు ఏ నాయకుడు కూడా ఏమి చేయలేడు. ఇది నిర్ధారణ అయింది. ఈరోజు ప్రత్యక్షంగా ప్రజలు తిరగబడే రోజులు వస్తుంది. ధర్మం న్యాయం గెలుస్తుంది. ఐదేళ్ళకి వీళ్ళ పరిస్థితి ఏమైంది తెలుసా? ఐదు సంవత్సరాలకే వీళ్ళ పెత్తనం పుంగనూరు ఏడా సత్యవేడు అంటండి. పుంగనూరు పోయేది వీళ్ళు, కుప్పం పోయేది. ఆడ చంద్రబాబు ఓడ కొడతానంట, నన్ను ఏడు ఓడ కొడతాంట. నేనే మీ ఇంట్లో పుట్టాను, నేనా? నాకు నీకేముంది?